నమస్తే, welcome to YSM news. Kodumur నియోజకవర్గం గార్గేయపురంలో బహిరంగ సభలో పాల్గొన్న APCC చీఫ్ వైఎస్ షర్మిలా రెడ్డి. వైఎస్ ఆశయాల నుంచి పుట్టిందే ఉపాధి హామీ పథకం. ఆనాడు 2006లో దేశంలోని తొలిసారి ఇదే రాయలసీమ నుంచి పథకం ప్రారంభమైందని, ఆనాడు 60 లక్షల మందికి నేరుగా అకౌంట్లు ఓపెన్ చేసి వేతనాలు నేరుగా బ్యాంకులో వేశారని, మహిళలకు కూడా సమాన వేతనాలు కూడా ఈ పథకం ద్వారా అమలు జరిగిందన్నారు.
రాష్ట్రంలో ఉపాధి హామీ సక్సెస్ కావడంతో ఆనాడు దేశం మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసింది. దేశంలో కోట్ల మంది పేదలకు ఉపాధి పథకం 100 రోజుల ఉపాధి చూపించింది. గ్రామంలో వలస పూర్తిగా తగ్గాయి. పని కోసం ఆనాడు బొంబాయికి వలసలు వెళ్లేవారు. ఉపాధి హామీ పథకం పుణ్యమా వలసలు పూర్తిగా తగ్గాయి, గ్రామాలు బాగుపడ్డాయని, గ్రామాల్లో మౌలిక వసతుల కల్పన జరిగిందని, ఇలాంటి ఉపాధి హామీ పథకాన్ని ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం నిర్వీర్యం చేసిందన్నారు. కొత్త చట్టానికి పాత చట్టానికి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉందని, మాన్రేగా చట్టంలో పనులు గ్రామ ప్రజలకు నిర్ణయాధికారం ఉండేదని, గ్రామాలకు ఏం కావాలో గ్రామ సభలు నిర్ణయం తీసుకునేవి. కానీ మోదీ తెచ్చిన కొత్త చట్టంలో గ్రామ సభలకు నిర్ణయాధికారాలు లేవు. కాంట్రాక్టర్ల చేతుల్లో ఉపాధి హామీ పథకాన్ని పెడుతున్నారు. కాంట్రాక్టర్లకు లేబర్ సప్లై చేసేలా GRAMG చట్టం ఉంది, జీరామ్జీ చట్టం ఉంది. ఇది రాష్ట్రాలకు పెను భారం. రాష్ట్రాల మీద 40% భారం మోపారు. అప్పుల కుప్ప ఆంధ్రప్రదేశ్కి ఇది భారం. రాష్ట్రం 10 లక్షల కోట్ల అప్పుల్లో ఉందని, రాష్ట్రం 40% నిధులు ఇవ్వకుంటే ఉపాధి హామీ పనులు ఆగిపోతాయని, ఆనాడు వైఎస్ఆర్ హయాంలో 1.10 లక్షల కోట్ల జాబ్ కార్డులు ఉండేవని, కార్డుకి ఇద్దరు చొప్పున 2 కోట్ల మంది ప్రయోజనం పొందారని అన్నారు. ఉపాధి పథకం ద్వారా కోట్లాది కుటుంబాలు వెలుగులు వచ్చాయని, పేద ప్రజల జీవితాలు బాగుపడ్డాయని కొప్పులరాజు సిడబ్ల్యూసి సభ్యులు అన్నారు. 100 రోజులు పని హక్కుగా మారిందని, గ్రామంలో వలసలు అంతమయ్యాయని, ఊళ్ళలోనే పని దొరకడంతో గ్రామాల్లో కొనుగోలు శక్తి పెరిగింది. అలాంటి మంచి పథకాన్ని బీజేపీ ప్రభుత్వం మార్పు చేసింది, పనిని హక్కుగా తొలగించింది. మోదీ తెచ్చిన చట్టం పేదల జీవితాలను చిన్నా భిన్నం చేస్తుందని, మన్రేగా పథకం పునరుద్ధరణకు ప్రజలు కలిసి ముందుకు రావాలన్నారు. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ చేసే పోరాటానికి మద్దతు పలకాలన్నారు.
ఒకవైపు చంద్రబాబు గారు ఉన్నారు, ఇంకోవైపు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. కానీ ఎవరికైనా ప్రజల పక్షాన నిలబడాలి అన్న చిత్తశుద్ధి కనిపిస్తుందా మీకు? 11 సంవత్సరాలైంది మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి 11 సంవత్సరాలైంది. ఇంతవరకు ఇంతమంది ముఖ్యమంత్రులు మారారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, అంతకుముందు చంద్రబాబు గారు ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు గారు ఉన్నారు. ఒక్కరైనా ప్రత్యేక హోదా కావాలి మన బిడ్డలకి అని పోరాడారా? అధికారంలో ఉన్నప్పుడు ఎవరూ పోరాడు, అధికారంలో లేనప్పుడు మాత్రం కాలర్ పట్టుకొని మేము ప్రశ్నిస్తాము, ప్రత్యేక హోదా తెస్తాము అంటారు. కానీ అధికారంలోకి వచ్చాక మాత్రం బీజేపీకి ముందు సాగిల పడతారు. ఇంతమంది నాయకులు ఉన్నారు, కానీ అందరూ బీజేపీ బినామీలే.
అందరూ బీజేపీ బానిసలే. ఇంతమంది ఉన్నారు, ఒక్కరైనా మన రాష్ట్రానికి రాజధాని రావాలి అని ఎవరైనా కృషించారా? చంద్రబాబు గారు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, కానీ మనకు మాత్రం రాజధాని లేదు. పక్కన చెన్నై ఉంది, పక్కన ముంబై ఉంది, అందరికీ అన్ని ఉన్నాయి, మనకు మాత్రం చేతిలో చిప్పు ఉంది. మనకెందుకు లేదు రాజధాని? మన బిడ్డలు ఎక్కడికి వెళ్ళాలి ఉద్యోగాల కోసం? ఇప్పటికీ కూడా బీజేపీ పార్టీ రాజధాని కోసము నిధులు ఇవ్వటం లేదు. వాళ్ళు ఇస్తున్నది అప్పులు. చట్ట ప్రకారము మనకు రాజధాని కట్టివ్వాలి, కానీ అది ఎవడు పట్టించుకోవడం లేదు, ఎవడు అడగడం లేదు, ఏ నాయకుడు అడగడం లేదు, ఏ పార్టీ అడగడం లేదు. అందుకే ఇన్ని సమస్యలున్నాయి మన రాష్ట్రంలో. ఒక్క ఉపాధి హామీ పనే కాదు, రైతులకు గిట్టుబాటు ధర లేదు. ఆంధ్ర రాష్ట్రంలో సగటున ప్రతి రైతుకి 2.5 లక్ష అప్పు ఉందట. బిడ్డలకు ఉద్యోగాలు లేవు. డిగ్రీలు బీజీలు చదివిన వాళ్ళు కూడా గిగ్ వర్కర్లుగా, డ్రైవర్లుగా పనిచేసుకుంటున్నారు. ఇన్ని సమస్యలున్నాయి మన రాష్ట్రంలో. వీటన్నిటి మీద పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. కానీ మా వెనకాల మీరు లేకపోతే ఈ పోరాటం అసాధ్యం. మార్పు రావాలి అంటే ముందు మీలో రావాలి. మార్పు రావాలి, కాంగ్రెస్ పార్టీని ఆదరించాలి అని ముందు మీలో ఆ మార్పు రావాలి. కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి పార్టీ. కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా రాజశేఖర రెడ్డి గారు రుణమాఫీతో మొదలు పెడితే ఎన్నో అద్భుతమైన పథకాలు చేశారు. ఇవన్నీ సాధ్యమయ్యాయి అంటే ఎలా సాధ్యమయ్యాయి ఇన్ని అద్భుతమైన పథకాలు? ఎందుకంటే అప్పుడు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టే ఇవన్నీ సాధ్యమయ్యాయి. ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రజల పక్షాన ఆలోచన చేసే పార్టీ, చిత్తశుద్ధి ఉన్న పార్టీ. అందుకే రాహుల్ గాంధీ గారు ఈ రోజు వరకు కూడా మొన్న పాదయాత్ర చేశారు, ఇప్పుడు కూడా మన రైతాంగానికి అన్యాయం జరుగుతుంది అని మోడీ ఇప్పుడు ట్రంప్ తో, అమెరికన్ ప్రెసిడెంట్ తో ఒక డీల్ చేసుకున్నాడు, ఒక ట్రేడ్ డీల్ చేసుకున్నాడు. ఏమిటంటే అమెరికాలో ఉత్పత్తి అయ్యే వ్యవసాయ పంటలన్నీ అట ఇక మన దేశంలో దిగుబడి చేస్తారట. అంటే అక్కడ పాలు పండ్లు అన్ని ఇప్పుడు మన దేశానికి వస్తాయట. ఇక అమెరికాలో ఉత్పత్తి అయినవన్నీ మన దేశానికి వస్తే ఇక మన రైతు పండించిన పంటకు విలువ ఏమైనా ఉంటుందా? ధర ఏమైనా ఉంటుందా? ఇక మన రైతులంతా ఏం చేసుకోవాలి? ఆత్మహత్యలు చేసుకోవాలా? మోడీ ఇంత అన్యాయం చేస్తున్నా చంద్రబాబు గారు మాట్లాడుతున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారా? ఎవరూ మాట్లాడరు. ఎందుకంటే ఎవరికైనా వాళ్ళ స్వార్థ రాజకీయాలే కావాలి. ఎందుకంటే అందరూ బాబు, జగన్, పవన్ అందరూ బీజేపీకి బినామీలే, అందరూ బీజేపీకి బానిసలే. అందుకే చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ప్రజల పక్షాన నిలబడింది. మేము ఇప్పుడే కాదు, ప్రతి విషయంలోనూ ప్రజల పక్షాన నిలబడతాం, ప్రజల పక్షాన కొట్లాడతాం. కానీ మీరు కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరించాలి. మేము ముందుంటే మా వెనకుండి నడిపించాల్సింది మీరే. మీరే గనక లేకపోతే మా పోరాటంలో అర్థం లేదు. అందుకే చెప్తున్నాం, హస్తం గుర్తు అన్నా గుర్తుందా? హస్తం గుర్తు, హస్తం గుర్తు. అవును, ఈ గుర్తు మళ్ళీ మీ గుండెల్లో ఉండాలి. ఈ గుర్తు మీద మళ్ళీ మీరు ఓటు వేయాలి. ప్రభుత్వం మారితేనే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే మనకు ప్రత్యేక హోదా వస్తుంది, మనకు రాజధాని వస్తుంది. రాజశేఖర్ రెడ్డి గారు తెచ్చిన అన్ని పథకాలు మళ్ళీ బ్రహ్మాండంగా అలాంటి పథకాలు అమలు అవ్వాలి అంటే ఒక్క కాంగ్రెస్ పార్టీతో మాత్రమే ఇది సాధ్యమవుతుంది.